అరే ఏందన్నా దుగ్గలన్న, ఇది నువ్వు ఒకటి గమనించినవా?
ఏమైందిరా?
చాలా బాధ అవుతుంది దుగ్గలనా. ఆ నలికుట్ల నిఖిల్ గానికి బొంగు కూడా పనిరా దుగ్గలనా. ఆ, వాడు ఎప్పుడు లేట్ వస్తాడు దుగ్గలనా. వానికేమో ఫైవ్ రేటింగ్ వేసిర్రు, కుక్కలాగా పనిచేస్తా నాకేమో త్రీ పాయింట్ ఫైవ్ వేసిర్రు. ఇదేమన్నా న్యాయమా దుగ్గలనా?
అరే నువ్వు అన్నిసార్లు దుగ్గలు దుగ్గలు అనకు రాజా, అటు ఇటు అయితే మళ్ళీ అయినా నీకు మంచిగా ఉండదు. అన్నా అని విలు. అయినా నువ్వు కుక్కలా పనిచేస్తే నేను త్రీ పాయింట్ ఫైవ్ వేసిరా నీకు. నేను పిచ్చి కుక్కలా పనిచేసిన నాకు అయినా కూడా త్రీ పాయింట్ ఫైవ్ వేసి ఇప్పుడు నేనేం చేయాలి చెప్పు? అవన్నీ కాదు కానీ నువ్వు స్కిల్స్ డెవలప్ చేసుకోవాలరా. అవి కాకుండా నువ్వు రేటింగ్ తక్కువ వచ్చింది రేటింగ్ తక్కువ వచ్చింది అంటే ఎట్లారా?
ఏం మాట్లాడుతున్నావన్నా? టీంలో అందరికన్నా మంచిగా టెక్నికల్ స్కిల్స్ నాకే వచ్చు కదా. ఆ, క్లయింట్కి ఏం ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ నేనే కదా చూసి సాల్వ్ చేసేది.
నీ టెక్నికల్ స్కిల్స్ ఎవరు కావాలరా? నువ్వు చేసే పని అంతా ఏఐ చేసేస్తుంది. కొన్ని రోజులు అయితే నీ నా జాబ్ కూడా వీక్తుంది. ఇప్పుడు నీ దగ్గర ఆ స్కిల్స్ ఉన్నాయా?
ఆ స్కిల్సా? ఏందది?
అగో వాడు ఇప్పుడే పోతుండు, ఆ పక్క క్యాబిన్లా మెల్లగా పోయి చూడిపో, నీకే అర్థమవుతుంది.
లేదు లేదు రాజేష్ సార్, నేను పిక్ చేసుకుంటా మీ ఇంటి నుంచి. ఏంది సార్ మీరు ఆ మెట్రోలో ఆటోలలో? నేను కూడా సేమ్ రూట్లోనే వస్తా కదా సార్. ఏం కదా సార్, నేను పిక్ చేసుకుంటా.
అరే నిఖిల్, నీ రూట్ కాదమ్మా, చాలా దూరం అవుతుంది నీకు.
ఏం దూరం సార్, మంచి మంచి రోడ్లు తెలుసు నాకు, మస్తు షార్ట్ కట్లు తెలుసు. ఆ కుమార్ వైన్స్ దగ్గర నుంచి వచ్చినామంటే సీదా మీ ఇంటి దగ్గరకే వస్తాం, నాకు తెలుసు సార్. నేను నేను పిక్ చేసుకుంటా మిమ్మల్ని, వద్దనకండి.
<laughs> చాలా జిద్ది ఉన్నావు నిఖిల్ నువ్వు. ఇక సరే కానీ అయితే.
అదేంటి గుడ్ సారీ దుగ్గలనా అంత జల్ది ఒప్పుకున్నాడు?
అదే రమల, ఈ స్కిల్ ఉందా నీకు? దాన్నే బిఎల్ అంటారు, బూట్ లిక్కింగ్. ఈ స్కిల్ ఉంటే చాలు, నీ దగ్గర ఇంకా ఐదు వందల స్కిల్స్ ఉన్నా వేస్టే.
చట్నీ ప్రతి కంపెనీలో కూడా ఉంటాడు లేవా ఇట్లా?
ఉంటారా ఉంటారు, నడు చాయ్ తాగుదాం.